ఒక విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. sanatan dharma అంటే జస్ట్ రిలీజన్ కాదు, అది ఒక లైఫ్ పాత్, ఒక టైమ్లెస్ ట్రూత్. కానీ ఇక్కడే ప్రాబ్లం ఉంది. కొంతమంది, ఎస్పెషల్లీ కొంత ఫేక్ పాస్టర్స్, ఈ ధర్మాన్ని ఇన్సల్ట్ చేస్తూ వాళ్ళే ఇంటలెక్చువల్స్ అన్నట్టు బిహేవ్ చేస్తారు. బట్ why? Wait, ఏమైంది వీళ్లకు? మెయిన్ మన sanatan dharma చాలా పేషెన్స్ అయినది. ఇది Silent కాదు, ఇది మొహమాటం పడదు, కానీ అవమానం మరచిపోదు. ఇప్పుడు రెండు రియల్ లైఫ్ స్టోరీస్ చెబుతాను, వింటే మీరు కూడా ఆలోచించాల్సిందే. కత్తి మహేష్ గుర్తున్నాడా? కత్తి మహేష్ టీవీ డిబేట్స్లో రాముడిపై చీప్ కమెంట్స్ చేస్తూ ధర్మాన్ని నాన్ స్టాప్గా క్రిటిసైజ్ చేసేవాడు, బోల్డ్గా మాట్లాడినవాడు. బట్ బార్డర్స్ క్రాస్ చేశాడు. ఆఖరికి ఏం జరిగింది? రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. కో యాక్సిడెంట్ అనుకోవచ్చు, కానీ చాలామందికి కర్మ ఎఫెక్ట్ లానే కనిపించింది. ప్రవీణ్ పగడాల ఇంకొక ఎగ్జాంపుల్. ప్రవీణ్ పగడాల యూట్యూబ్లో ధర్మాన్ని మాక్ చేయడం, ఫన్నీ రీల్స్తో హిందూ బిలీఫ్స్ను డిగ్రేడ్ చేయడం అన్నీ చేసేవాడు. రీసెంట్లీ అతను కూడా ఆకస్మికంగా చనిపోయాడు. No warning, no good bye. ఇవి జస్ట్ ట్రాజిడీస్ అని ఇగ్నోర్ చేయవచ్చు, కానీ ధర్మ దృష్టిలో ఇవి ఆన్సర్స్ కూడా అవ్వచ్చుగా. sanatan dharma ఎదురు దాడి చేయదు, కానీ తగిన సమయంలో దీర్ఘమైన సమాధానం ఇస్తుంది. Protect Dharma, Dharma will protect you. Mock Dharma and it will remind you who you are not. ఈ మాటలు బెదిరింపుగా కాదు, వేకప్ కాల్గా తీసుకోండి. ఇలాంటి విషయాలు బయటకు రావాలి, యూత్కి క్లారిటీ రావాలి. అందుకే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి. మీలో ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఒకసారి OmNamahShivaya అని కమెంట్లో టైప్ చేయండి. ధర్మంకి మనం చేయగల చిన్న salute. Sanatan Dharma is not a trend, it's a truth. Believe it, or one day it will make you to believe.